సరా సరా చూసావా నేను గనుక ఆదుకోకపోతే నువ్వు భూస్థాపితమైపోయేదానికి నేనే ఆ చెట్టు మీద తంత్రం చేసి నిన్ను రక్షించా ఎందుకు ఆ తెలిసిందేగా నీ ఆత్మశక్తి నాలో కలవాలి అందుకు ఆ నీ ప్రియుడితో నువ్వు కలవడానికి ఒకే అవకాశం ఉంది ఆ చిన్న స్వామి ఎంత శక్తివంతుడో ఇప్పుడు నీకు అర్థమయ్యే ఉంటుంది వాడా ఇంట్లో ఉండగా నీ ఆటలు సాగవు నీ శక్తిని నా శక్తితో కలుపుతానంటే వాడు నా ఇంటి నుంచి పంపిస్తా లేదంటే నీ ప్రియుణ్ణి నువ్వు చేరుకోలేవు ఇదే నీకు ఆఖరి అవకాశం ఆలోచించు

వికృతం వేయి తలలతో విజృంభిస్తుంది రేపు వివేక్ దశా చక్రంలో ఆఖరి గండం ప్రభలే రోజు జాగ్రత్తగా చూసుకోవాలి నలభై రెండు గడియలు దాటే వరకు నారాయణ మహామంత్రాన్ని ఆవాహన చేసి మృత్యు దిగ్బంధనం చేసి రక్షారేఖను రేఖను సందానించాలి. ఏయ్ లేవుడి నీకే చెప్పేది బైటకెళ్ళు వెంపటాల గా చెప్పేది నీకే బైటకెళ్ళు ఒక్క క్షణం కూడా నువ్వు ఇక్కడ ఉండడానికి వీలేదు లే నీకే చెప్పేది లే బాబు వీ పడికెళ్ళు ఏంటిది

ఇది వారిల్లు వారు ఉండమంటే ఉండాలి వెళ్ళిపోమంటే వెళ్ళిపోవాలి విధి వికృతమైనప్పుడు విశ్వరూపమే తలవంచాలి మళ్ళీ మీరెవరైనా తిరిగి ఇంట్లో అడుగు పెడితే ఆ క్షణమే దీని ఇంట్లోంచి పంపించేస్తాను దీని మొహం కూడా చూడండి ఏం డ్రామా రాశో బోతాల బోగతా నువ్వు సినిమా కథగాని రాసుంటే ఆస్కార వారు నీకే ఇచ్చేసేవారు లేకపోతే రెండు బోతాలు నంపి నువ్వే తెచ్చేసుకునేవాడు అర్రే అర్రి క్షమించు చెల్లి రోజుతో అతని ఆయువు సరే ఈ రోజుతో అతనితో నీ బంధాలన్నీ తెగిపోయి కాదు తెంచేసి నాతో తీసుకుపోతున్నాను ఇప్పుడు నా ప్రేమశక్తికి క్షుద్రశక్తి కూడా తోడైంది ఇంకా నాకు తిరుగులేదు తిరుగులేదు లేదు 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 అఘోరా బా చెంచే నూలుగుడ్ల వాళ్ళందరూ ఇంట్లోకి వచ్చేస్తున్నారు రేట్ నువ్వు ఎవరా అర్రే అర్ర నోరు సంభాళించుకోండి ఈ ఇంట్లో ఉన్న భూతాలను తరవడానికి వచ్చిన భూతాలు అనుకోకు ఎట్టకారం భూతాల గీతాలంటాడేంటి అల్లుడు ఆ చిన్న సమయం ఎల్తా ఎల్తా వదిలేసిన ఎక్కు పైగా భూతాలు ఇంటి దోళాలట్టుగా ఎల్లాడుతున్నాయంట వాటిని నేరించేయడానికి వచ్చారు ముందు అతని ఇక్కడ నుంచి